సాంస్కృతిక వైవిధ్యం, దీనినే Cultural Differences అంటారు. ప్రతి సమాజానికి ఒక ప్రత్యేకమైన సంస్కృతి ఉంటుంది. ఇది వారి ఆచార వ్యవహారాలు, జీవన శైలి, సాంఘిక వ్యవస్థని బట్టి ఏర్పడుతుంది. ప్రదేశాన్ని, ప్రాంతాన్ని బట్టి సంస్కృతుల్లో వ్యత్యాసం కనపడుతుంది. ఇప్పుడు మనుషులు పూర్వంలాగా ఎవరి చోట వారు ఉండకుండా ప్రపంచంలో అన్ని దేశాలకి వలస పుచ్చుకునో, ఉద్యోగరీత్యానో, యాత్రలకో వెళ్ళి వస్తున్నారు. 50-60 ఏళ్ల క్రితం ఇంతలాగా ప్రజలు వేరే దేశాలకి వెళ్ళడం సులువుగా ఉండేది కాదు. ఇంటర్నెట్, సోషల్ మీడియా లేకపోవడంతో ఒకరి కల్చర్ ఇంకొకరికి అంతగా తెలిసే అవకాశం ఉండేది కాదు. అప్పటి వారికి కొత్త దేశంలో అడుగు పెట్టగానే చాలా కల్చరల్ షాక్గా ఉండేది. రాను రాను ఎక్కువ మంది వివిధ దేశాలకి వలస వెళ్ళడం, అక్కడి వారి అలవాట్లని అనుకరించడం, ఆ అలవాట్లని వారి స్వదేశాలలో ప్రకటించడం, ఇతర దేశాలు యాత్రలు చేసి చూసి రావడంతో చాలామందికి కల్చరల్ అవేర్నెస్ బాగా వచ్చేసింది. సాంస్కృతిక విభేదాలలో ముఖ్యమైనది సామాజిక మర్యాదలు. వారి వారి సంస్కృతుల్లో ఎదుటి వారిని పలకరించే విధానం ఒకటి. కొన్ని సంఘాలలో మనుషుల్లో ఒకరితో ఒకరు స్పందించే లేదా పలకరించే విధానం భాషాపరంగా ఉంటే కొన్ని చోట్ల భావపరంగా ఉంటుంది. అమెరికాలో ఎవరినైనా తలెత్తి ఐ కాంటాక్ట్ చేస్తే చాలు, హలో అనో, హాయ్ అనో, good morning, how are you అనో పలకరిస్తారు. మనలో అలా కాకుండా చిరునవ్వుతో పలకరింపుగా చూస్తాం. వారు చేతులు కలిపి షేక్ హ్యాండ్ చేస్తే మనం చేతులు జోడించి నమస్తే అంటాం, ఎలా ఉన్నారు అని పలకరిస్తాం. శుభరాత్రి, శుభోదయం అని మనలో వాడుక భాషలో అంతగా అనడం వినం. ఇంకోటి, అవును కాదు అని నోటితో చెప్పకుండా తల నిలువుగాను అడ్డంగాను ఊపడం వీళ్ళకి అది ఫన్నీగా ఉంటుంది. దానిని వీళ్ళు భలే గుర్తించి నవ్వు పట్టిస్తారు. కొన్ని దేశాల్లో అనుసరించే విధానాలు మరికొన్ని దేశాల్లో తప్పుగాను అమర్యాదగాను ఉంటాయి. అమెరికాలో ప్రతి చిన్న దానికి సారీ అని, thanks అని అంటూ ఉంటారు. ముఖ్యంగా వర్క్ ప్లేస్లో అలా చెప్పకపోతే చాలా అమర్యాదగా భావిస్తారు. ఇది మనలో అంత పట్టింపు లేదు. ఇంకా పైగా thanks ఎందుకు, పర్వాలేదు అంటారు. ఇంకోటి, స్నేహంగా హగ్ చేసుకోవడం, భుజం మీద తట్టడం కూడా చేస్తూ ఉంటారు. అది తూర్పు దేశాలలో వారికి నచ్చదు. సమాజానికి సమాజానికి జెండర్ రోల్స్ కూడా తేడా ఉంటాయి. మన వైపు కొన్ని చోట్ల ముఖ్యంగా గుళ్ళల్లో స్త్రీలు పురుషులు కలిసి కాకుండా విడివిడిగా కూర్చోవడం, విడివిడి లైన్లలో నుంచోవడం చేస్తాం. అన్ని దేశాల్లోనూ అలా ఉండదు. కొన్ని సమాజాలలో మోకాళ్ళకై పైకి బట్టలు వేసుకోవడం సభ్యత కాకపోతే కొన్ని సమాజాలలో నడుము కనిపించడం సభ్యత కాదు. పాశ్చాత్య దేశాల్లో బహిరంగ ప్రేమని వ్యక్తపరుస్తూ భార్యాభర్తలు, ప్రేమికులు చేతులు కలిపి దగ్గరగా కూర్చోవడం, ముద్దు పెట్టుకోవడం తప్పు కాదు. కానీ తూర్పు దేశాల్లో ఆక్షేపిస్తారు.
అలాగే రంగులు కూడా కొన్ని చోట్ల నలుపు రంగు విషాదం అయితే, అశుభం అయితే కొంతమందికి కాదు. మనలో రిలీజియస్ ఈవెంట్స్లో శాకాహారం పాటిస్తే వేరే మతాల్లో అలాంటి నిబంధన ఉండదు. అమెరికాలో అన్నిటికీ లైన్లో నుంచోవడం, వరుసగా కూర్చోవడం, దూరం పాటించడం చేస్తారు. మనలో అలా కాదు, లైన్ అనేది ఉండదు. ఒకరినొకరు తోసుకుని ముందుకు వెళ్ళిపోవడం, ఒకరి మీదకి ఒకరు వచ్చేయడం, లైన్లో కాకుండా పక్కకి వచ్చి నుంచోవడం చేస్తూ ఉంటారు. కూర్చునేటప్పుడు కూడాను వరుసగా కూర్చోకుండా గుంపులు గుంపులుగా అందరూ తలో రకంగానూ కూర్చుంటారు. పద్ధతి పాటించడం అంత ముఖ్యం కాదు. వీళ్ళు మనకి క్రమశిక్షణ లేదనుకుంటారు. ఆహారం పుచ్చుకోవడంలో కూడా మర్యాదలు, అలవాట్లు వేరుగా ఉంటాయి. మనం చేతితో తింటే వాళ్ళు చెంచాలతో, ఫోర్కులతో, అదే ఏషియన్స్ అయితే చాప్స్టిక్స్తో తింటారు. చేతితో తినడాన్ని ఒకప్పుడు చాలా తక్కువగా చూసేవారు, కానీ ఇప్పుడు కొంచెం అలవాటు చేసుకుని అర్థం చేసుకుంటున్నారు. వీళ్ళు కూడాను ఫింగర్ ఫుడ్ అని శాండ్విచ్లు, పిజ్జాలు చేత్తో తింటూ ఉంటారు. మనలో నచ్చింది వీళ్ళలో ఎంగిలి. మనకి ఎంగిలి చాలా తప్పు, వాళ్ళల్లో చాలామందికి ఎంగిలి పట్టింపు అంతగా ఉండదు. ఇది మనకి చాలా అసహ్యంగా ఉంటుంది. ఇలా ఒకరి అలవాట్లు ఇంకొకరికి నచ్చవు. కొత్తలో కొంచెం ఎబ్బెట్టుగా ఉన్నా రాను రాను కల్చరల్ టాలరెన్స్ పెంచుకుని తప్పట్టుకోవడం తగ్గిపోతుంది. ఇంకో ముఖ్యమైనది సమయపాలన, పంక్చువాలిటీ. అమెరికాలో అన్న టైంకి రావడం, అన్న టైంకి వెళ్ళిపోవడం, పూర్తి సమయం ఉండడం చాలా బాగా పాటిస్తారు. మనలో దీనికి అంత ప్రాముఖ్యం ఇవ్వరు, రిలాక్స్డ్గా ఉంటారు. అందులోనూ టైం కాన్సెప్ట్ ఉండకపోవడంతో అనుకున్న దానికంటే లేటుగా మొదలు పెట్టడం, టైంకి ముగించకుండా సాగదీయడం చేస్తూ ఉంటారు. అందుకే మన వాళ్ళు ఇండియన్ స్టాండర్డ్ టైం అని ఒక గంట కలుపుకుని నవ్వుకుంటారు, జోక్ చేసుకుంటారు. దేనికైనా పిలిస్తే వాళ్ళకి ఒక గంట లేటుగా చెప్పాలి, లేకపోతే మన వాళ్ళు ఇంకా రాకుండానే టైంకి వచ్చి కూర్చుంటారు అనుకుంటారు. ఇవి సామాన్యంగా అందరూ గమనించే కొన్ని విభేదాలు మాత్రమే. ఇలా చూస్తే ఇంకా ఇంకా చాలా కనిపిస్తాయి. ఎవరైనా విదేశాలకు వెళ్లే ముందు వాళ్ళ ఆచార వ్యవహారాలు, పద్ధతులు తెలుసుకుని వెళ్ళడం మంచిది. ఇతర సంస్కృతుల్ని అర్థం చేసుకుని గౌరవించడం నేర్చుకుంటే మనుషుల మధ్యలో అపోహలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉండడానికి దోహదం చేస్తుంది. ఒక సమ్మిళిత సమాజం తయారవుతుంది. ఈ నా ఆడియో బ్లాగ్ నచ్చితే నలుగురితోనూ పంచుకోండి. ఉంటా మరి, Uma Bommakanty.